ఓం శ్రీ కాళకాలాయ విద్మహే కాలాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. ఓం శ్రీ కపాలి కుండలి భీమ భైరవ భీమ విక్రమ వ్యాలోపవీతి సూరి సురః శివప్రియ మమ రక్ష రక్ష. ఓం నమో కాలభైరవ స్వామి నమః. ఈరోజు పుష్పగిరి గిరివలయంలోని కాలభైరవ స్వామి దేవస్థానం వద్ద మాలాలయ అమావాస్య సందర్భంగా స్వామివారికి పంచామృత అభిషేకాలు నిర్వహించి విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఓం శ్రీ కాలభైరవ స్వామి నమః. ఓం శ్రీ కాలభైరవాయ నమః. ఈరోజు పూజా కార్యక్రమాలకు మరియు ప్రతి నెల అమావాస్యకు అన్నదానంలో భాగంగా ఈరోజు అన్నదాన సేవా కార్యక్రమాన్ని సహాయ సహకారాలు అందించినటువంటి దాతలందరికీ స్వామివారి కృపా కటాక్షాలు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై కాలభైరవ. ఓం శ్రీ కాలభైరవ స్వామి నమః.
వేరే బండి ఏం తేలే, ఇంకా ఎన్ని మాట వచ్చినాయి.
అదే ఇప్పుడు మనమే లెక్క ఈ పిల్లలే ఇదంతా ఊరికి పోయినాడు వేరే డ్రైవర్.
నీళ్ళు తాగు. ప్యాకెట్లు తాగు, ప్యాకెట్ల.
పచ్చి పేరు ఎవరు తాగరు.